మా గొల్లగూడెం గ్రామంలో కొత్తగా పెట్రోల్ బంక్ కట్టారండి. అక్కడ ఈ బండిని ఇక్కడ అదే వేరే ఊరి నుంచి తీసుకొచ్చి దీన్ని ఇక్కడ బొమ్మలు తయారు చేయించారండి. బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయండి. ఒరిజినల్ ఎడ్లు లేక ఉన్నాయి కదండి. ఇక్కడికి వచ్చి చాలామంది సరదాగా ఫోటోలు దిగుతున్నారండి. బండి అంతా డిటో ఒరిజినల్ ఎడ్లేక చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఇలా బంక్ కూడా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. మొన్న కట్టారండి కొత్తగా. పక్కన కొబ్బరి తోట, కోకో తోట, ఎక్సలెంట్ వాతావరణం ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ వీడియో తీసాను ఫ్రెండ్స్. Thank you friends. ఇది తిమ్మాపురానికి చెందిన విఘ్నేశ్వర స్వామి గుడి అండి. ఇది తిమ్మాపురానికి గొల్లగూడెం మయ్యాన విఘ్నేశ్వరుడు అండి. మంచి పవర్ఫుల్ దేవుడు అండి ఈయన. ఈ నందేశ్వరుడు అండి. ఈయన సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి. లక్ష్మీదేవి అండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి. ఈయన శివయ్య అండి, శంభో శంకరుడు. సరస్వతీదేవి అండి. ఈ నందీశ్వరుడు అండి. ఆయన విఘ్నేశ్వరుడు లోన ఉన్నాడండి. ఆయన అండి విఘ్నేశ్వరుడు.
చూసారా ఫ్రెండ్స్, అంటే గేట్లు తీసలేవండి, గేట్లు లోన్ నుంచి బయట నుంచి తీస్తున్నాను.